So cinema 27th Vinayaka Chavithi రోజు రిలీజ్ అవుతుందండి. సో చాలామంది బేసిక్గా ఏంటంటే నా మీద కోపం ఉంటే
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ట్వీట్లు చేసేస్తుంటారు, లేకపోతే సో మల్టిపుల్ రీజన్స్ ఉండొచ్చు. బట్ ఏంటంటే ఈ సినిమా అంటే నేను ఒక్కడిని కాదు. సో సరే, నా మీద కోపం ఉంటే రాయండి, సినిమా నచ్చకపోతే I don't mind. But ఏంటంటే నిజంగా వెళ్ళి సినిమా చూసి మీకు నచ్చితే సపోర్ట్ చేయండి, నచ్చకపోయినా మీకు నచ్చింది రాయండి, I don't mind. But cinema చూసి రాయండి. సో అదొకటే నేను అడుగుతున్నాను. సో ప్లీజ్, ఈ సినిమా వినాయక చవితి రోజు రిలీజ్ అవుతుంది. సో డెఫినెట్గా నేనైతే గ్యారంటీ ఈ సినిమా మీరు అందరూ థియేటర్లో ఎంజాయ్ చేస్తారని. సో ప్లీజ్ మీరు మీ ఇంట్లో వినాయక చవితి జరుపుకొని హ్యాపీగా వెళ్ళి ఫ్యామిలీతో మీ ఫ్రెండ్స్తో సరదాగా ఎంజాయ్ చేసి ఈ సినిమా చూడండి. మీరు ఈ సినిమా చూసి మమ్మల్ని ఆశీర్వదించండి. Thank you, thank you, thank you so much. And నేను యాక్చువల్గా ఇద్దరు గురించి మర్చిపోయాను. The one of the backbone of the film, music, Leon James. So he is like a wonderful talent. And ఈ సినిమాలో సాంగ్స్ విన్న వాళ్ళు చాలా అప్రిషియేట్ చేశారు, వినని వాళ్ళు ఖచ్చితంగా సినిమా చూసిన తర్వాత ఇంకా వింటారు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
So and his background score is terrific. And another special mention మా లిరిక్ రైటర్ శ్రీహర్ష. సో తను వండర్ఫుల్గా రాశాడు ఈ సినిమా పాటలు. సో తనకి ఇంకెన్నో పెద్ద పెద్ద సినిమాలు రాసే అవకాశాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And I wish them also all the best.